తాడిపత్రిలో ప్రతిరోజూ ఉదయం 8:30 నాలుగు కూడళ్లలో మన జాతీయ గీతం ఆలపిస్తారు.
పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవాన్ని అన్నారు రాయప్రోలు.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అని అన్నారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు.
సారే జహా సే అచ్చా హిందూ సితా హమారా, హమ్ బుల్బులే హే ఇస్కి ఏ గుల్ సితా హమారా అన్నారు ఇక్బాల్ సార్.
మన జాతీయ గీతాన్ని గౌరవిద్దాం. ఒక్క నిమిషం మన దేశం కోసం జాతీయ గీతాలాపన సమయంలో గౌరవంగా నిలబడి జనగణమన పాడుదాం, భరతమాతను స్మరించుకుందాం.
మనది ఏ కులమైనా ఏ మతమైనా ముందుగా మనమంతా భారతీయులం.
ఆగుదాం, ఎక్కడి వారు అక్కడ నిలబడదాం.
24 గంటలు 1440 నిమిషాలలో ఒక్క 52 సెకండ్లు మన భరతమాతకు కేటాయిద్దాం.
నిలబడి అందరం జనగణమన పాడుదాం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
ధన్యవాదములు. మళ్ళీ తిరిగి ఇదే సమయానికి రేపు కలుద్దాం.
తాడిపత్రి rotaryclub వారి ఆధ్వర్యంలో తాడిపత్రి పట్టణంలోని Ambedkar circle, Yellanur road circle, Putlur road circle, Ashok pillar circle నందు ఒక నిమిషం పాటు వాహనదారులు, పాదచారులు స్వతహాగా ట్రాఫిక్ పూర్తిగా స్పందింపచేసి క్రమశిక్షణతో మన జాతీయ గీతాన్ని ఆలపిస్తూ దేశభక్తి చాటుతున్నారు. ఇలా ప్రతిరోజూ జాతీయ గీతాన్ని ఆలపిస్తూ ఈ రోజుటికి 365 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా పురస్కరించుకుని Tadipatri municipal commissioner, rotaryclub సభ్యులు, president Subrahmanyam, secretary Mohammed Rafi, school విద్యార్థులు, ప్రజలు దేశభక్తి చాటుతూ జాతీయ గీతంలో పాల్గొన్నారు. జై హింద్, వందే మాతరం.